నాతోడి చెప్పరాదు.
నాదా ప్రాణేశ్వర, నేను ఏమంట చెప్పవాలే ప్రాణనాథో?
ఏమంటే చెప్పవాలే ప్రాణాలు,
ఇంతవయ్య ప్రాణనాథ పెద్దిరాజా,
ఇంద్రమయ్య ప్రాణనాథ పెద్దిరాజా.
నాదా పెద్దిరాజా, తిననీకి అన్నం లేక చిన్న పోలేదు, కట్ట వస్త్రం లేక కాదు, పెట్ట భూషణములు లేక కాదు నాదా.
రామ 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 రామ.
నాదా పెద్దిరాజా, ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా గాని మరి ఎండెంత సంపాదించడము, జాగలెంత ఉన్నాయి, భూములు ఎంత ఉన్నాయని ఎవరు అడగబోరు నాదా. కడుపులో పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అంటారయ్యా. అలా మన యొక్క కడుపులో నా ప్రాణనాథ
మన యొక్క కడుపులో నా ప్రాణాలు
కొడుకన్న లేకపాయే ప్రాణనాథ,
లేకపాయే ప్రాణాలు
బిడ్డన్న పుట్టలేదు ఓనాదో.
విజయాల ఉండలేదు.
నాదా ప్రాణేశ్వర, ఒకవేళ నాటి గొడ్డురాలు కాదు, మనం పుట్టుగొడ్డురాలు అయితే నాదా. ఎల్లారంగా లేచిపోతుంటే గొడ్డురాలు మనం చూసినామని లోకం ఎన్నెన్ని మాటలు అంటారు. ఒకవేళ సత్యం పొంద వేస్తే గాని మనుని గొడ్డు నింద పోయలేను ప్రాణనాదా,
ఒడ్డు మీద పోయలేను ప్రాణాలు,
గొడ్డు నింద పోయలేను ఓనాదా.
ఒడ్డు మీద పోయలేను
కలకలక నీరులమ్మ పెద్దమ్మ దేవి,
కలకల కన్నీరుడమ్మా పెద్దమ్మ దేవి,
భర్త మీద పడ్డదమ్మా ఓ దేవుడా.
భర్త మీద పడ్డదమ్మా ఓ దేవుడా.
నానా ప్రాణేశ్వర, ఎక్కే గుర్రాలు ఉన్నాయి, ఏల రాజ్యాలు ఉన్నాయి, ఎండి బంగారము మనకు మస్తుకున్నదయ్యా. ఒడ్డు వారి సంపాదన కూడా పునాది పాలుంటలే. రాజ్యముండి ఎవరి పాలు, ద్రవ్యముండి ఎవరి పాలు నానా. ఏకే గుర్రాలు ఏల రాజ్యాలు ఎవరి పాలు నానా. నానా కడుపులా
బాబా పెద్దమ్మదేవి ఎల్ల ఒక ఏరని కలకల కలకల కన్నీరు వలపోతున్నావు. ఏరని గోత్రం కొని ఏడ కొడుకులు లేరు, పలగబెట్టి పడ బిడ్డ పాప లేదంటున్నావు. ఇయ్యల్ల వంతు లేని మనం ఓడి కట్టరాదు బాబా. నాకంటే పెద్ద వాళ్ళకు ఒక సంతానమైంది, నాకంటే చిన్న వాళ్ళకు నా యాళ్ళకు సంతానమైంది అంటున్నావు. మన వంతులు లేదేమన్నాడు ఒక గనుడు పెద్దిరాజు ఒక ఏడు రాజ్యం వెళ్తున్నాడు. కమ్మవారి పెద్దమదేవి కలి ఏడు మేడల్లా కంట నిద్రపోతలేదు, కలకల కలకల కన్నీరు వలపోతా ఉంది.
పట్టె మంచం విడిచిపెట్టింది అమ్మవారి పెద్దమ్మ దేవి. పట్టె పనుపుల మీద నేనెట్ల వండాలి? నులక మంచం వేసింది దేవి పెద్దమ్మ. అంటే నిద్ర పడతలేదురా.
నా కలి ఏడు లోయలల్లా పిల్లలు పుట్టనే పాపమైపాయే. మరి ఏ జన్మ లోపల ఏం పాపం చేసుకున్నామో, ముందటి జన్మాల భార్య భర్తలు ఏడవాపినమో, తల్లి పిల్లలు ఏడవాపినమో, ఈ యొక్క జన్మ మందు మాకు సంతమోడి కట్టలేదు భగవంతుడే.
అందుకోడి అంటలేదు భగవంతుడే,
కన్నీరు నమ్మ దేవి పెద్దమ్మ
కన్నీరునమ్మా దేవి పెద్దమ్మ.
ఉలకమంత వేసుకొని ఒకవేళ కంటికి దానిని కన్నీరు తీయబట్టే
రామ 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 రామ.
భగవంత ఆడివిల్ల పెద్దమ్మదేవి కలియేడు లోనిల్లల్లా ఒక ఊర ఇసుకను తెచ్చి పెంచుకుంటే ఒక పక్షాన్న గుడ్డు పెట్టనాయే, గుడ్డు పెట్టినా కానీ నా ఇంటి లోపల పిల్లలు కలిగినా భాగ్యం అనుకుంటానన్నది. ఏ జీవులు గుడ్డు పెడతలేవు. ఒకవేళ ఆడవిల్ల పెద్దమ్మదేవి ఇంటి లోపల మరి పిల్లలు పుట్టని పాపం అయిపోతున్నదమ్మా. ఏమి చేత భగవంతా ఈశ్వర మహేశ్వర లోక రక్షక, మా యొక్క గర్భవాసమందు సంతానం ఉన్నదా లేదా అని చెప్పి కంటికి ఏడు దారుల కన్నీరు మొలపోయబట్టే.
ఆనాడు గొల్లవారి పెద్దమదేవికి ఏనాడు కన్నులు మంచం వేసుకొని కలకల కలకల కన్నీరు ఒలపోతా ఉంటే గానాడు ఒక పెద్దమదేవి కన్నీరు ఒక కారణ కన్నీరు కాలువలవుతుంది, ఒడిసిన కన్నీరు వరదలవుతుంది, కన్నీరు శివనందుల కోట పోయింది. ఆనాడు బాగా కళ్యాణ వీర సోమయ్య ఈ పెద్దమదేవి కన్నీరు ఒక గద వీర సోమన్న కిరణ్ మాల్యం అందిందో ఏమిరా ఇది?
సోమన్న.